నాడు మధ్యాహ్నం 1 గంట తర్వాత విజయవాడలోని తాడేపల్లిలో మన రాష్ట్ర ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరుతున్నాను. కార్యకర్తల పరిస్థితి ఇప్పుడుండే పరిస్థితుల్లో నాకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి నేను ఎవరిని డిస్టర్బ్ చేయకుండా నేను చేరుతున్నాను. వివరించాల్సిన అవసరం ఉంది. నేను ప్రతి ఒక్కరిని కలిసి వివరిస్తాను. కార్యకర్తల మనసుల్లో, మెజారిటీ కార్యకర్తల మనసుల్లో ఉండే మనోభావాలు ప్రతిబింబించే విధంగా, అంతేకాకుండా నా తండ్రి దివంగత మనందరి నేత శ్రీ పాలకొండరాయుడు గారు మనోవేదనలో నుంచి పుట్టిన ఆలోచనల ప్రతిరూపం, వారి మనోభావాలకు అద్దం పట్టే విధంగా వారి ప్రజా సేవ విధానానికి ప్రతిబింబించే విధంగా భవిష్యత్తులో నా ప్రతి అడుగు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తూ, చేరు వచ్చిన తర్వాత సోదర విలేకరుల ద్వారా నేను ప్రజలందరికీ విషయాలన్నీ తెలియజేస్తాను. ఆ తర్వాత నేరుగా ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి విషయాన్ని కూలంకషంగా వివరిస్తానని నేను మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను.